వీడు చాలా దుర్మార్గుడైన మనిషి నాన్న. నిన్ను కష్టాలు పాలు చేయడమే వీడి జీవిత ధ్యేయం.
రంగా, ఏం చేయబోతున్నావురా?
మిస్టర్, ఆయనపై మీకున్న అనుమానం నాకు అర్థమైంది. One minute. ఆయన్ని షాక్ నుంచి కోలుకునేందుకు చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశాను. ఎనీహౌ, ఆయనకున్న కిడ్నీ ట్రబుల్ ముందు ఇదేమంతా.
విషయం అర్థం చేసుకున్నాను నాన్న. పాపారావు దీనాతి దీనమైన స్థితిలో ఉన్నాడు గనక మానవతా దృష్టితో అతనికి కిడ్నీ ఇవ్వడానికి సిద్ధమయ్యావని అర్థమైంది. ఆ అవకాశం నాకివ్వు. పాపారావుకి కిడ్నీ నేనిస్తాను.
రంగా, నన్ను రక్షించడానికి ప్రయత్నిస్తున్నావు కదూ?
అలా ఎందుకు అనుకోవాలి నాన్న? నీకన్నా నాలో వయస్సుంది, బ్రతకడానికి రెండు కిడ్నీలు అక్కర్లేదు, అర కిడ్నీ చాలు అన్న ఆవేశం ఉంది. వీటన్నిటికీ మించి నీ పెంపకంలో నేర్చుకున్న నీతి, నిజాయితీ, కృతజ్ఞత, బాధ్యత నాలో ఉన్నాయి. ముఖ్యంగా నన్ను వంచిన వాడితో డీల్ చేసే అవకాశం వస్తుంది.
అయితే పగ తీర్చుకునే ఆలోచనతో ఈ దానానికి సిద్ధపడుతున్నావు అన్నమాట.
చచ, కౌరవులు పాండవులు అన్నదమ్ములు. వాళ్ల మధ్య యుద్ధం వచ్చేసరికి న్యాయ మార్గాన ఉన్న పాండవులు సైతం తమ తాత భీష్ముణ్ణి ఎలా చంపాలో, తమ గురువు ద్రోణుణ్ణి ఎలా జయించాలని ఆలోచించారు. నిజానికి ఇప్పుడు నా పరిస్థితి అంతే. ఆ యుద్ధంలో కత్తులు, కటార్లు, మంది మార్బలం, కుట్ర కుతంత్రాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఈ యుద్ధంలో నెత్తురుండదు, చంపటాలుండవు. హృదయాలుంటాయి, నీతి నియమాలుంటాయి, బాంధవ్యాలుంటాయి. ఇవేమిటో తెలియని ఆ తండ్రికి కను విప్ప కన్ను మూతాని తేల్చాల్సుంటుంది. తేల్చేస్తాను.
ఎక్స్క్యూజ్ మీ లక్ష్మి, ఇక్కడే ఉన్నావా?
ఏమండి?
ఓ శుభవార్త. తండ్రి పేరు చెప్తేనే మండిపడే రంగా ఇప్పుడు తనే కిడ్నీ ఇవ్వబోతున్నాడు.
నిజమా? నాకు చాలా ఆనందంగా ఉంది.
నాకు చాలా ఆనందంగా ఉంది.
అయితే ఈ విషయం పిల్లల దగ్గరికి వెళ్ళి చెప్తా.
నువ్వు పిల్లల్ని ఇంకా మర్చిపోలేదా?
అదేమిటండి, రంగా తన తండ్రికి కిడ్నీ దానం చేస్తాడని ఏనాడన్నా ఊహించామా? అలాగే మన పిల్లల్లోనూ మార్పు రావచ్చుగా.
అలాగే, నీ కోరికెందుకు కాదనాలి. రా.
ఛీ, సిగ్గులేదు. ఇప్పుడు దాకా ఎక్కడ బలాదూరు తిరిగొచ్చావు? పో అవతలకి.
రాణి, నేను చెప్పేది విను.
పొమ్మనానా? రంగడొచ్చి ఇంటి మీద దౌర్జన్యం చేస్తే దిక్కు దివాణం లేదు. అసలు మగాడివేనా?
అది కాదు, ఆ టైంలో నేను ఇంట్లో లేను.
నువ్వు మాట్లాడుకు, పో.
రాణి, అది కాదు నా మాట.
నువ్వు మాట్లాడుకు, పో.
అయ్యో, ఇదిగో అసలు జరిగిన విషయం ఏంటో తెలుసా?
నాకేం చెప్పొద్దు,
ఎందుకలా ఆవేశపడతావు? ఇదిగో నేను చెప్పేది విను.
విన్ను.
రాణి, ఆ టైంలో నేను ఇంట్లో లేను.
కథలు చెప్తున్నావా?
బా.
వచ్చేసారు అత్తయ్య. బాగున్నారా మావయ్య?
నువ్వు బాగున్నావమ్మా?
నేను బాగున్నాను. ఏమండి, ఎవరొచ్చారో చూడండి. అత్తయ్య మావయ్య వచ్చారు.
ఓ గౌరవనీయులైన నాన్నగారు, ప్రియమైన అమ్మగారు, పర్మనెంట్ గానే వెళ్ళిపోతున్నామని పెద్ద పౌరుషంగా వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళినా టెంపరరీ స్వాగతమే లభించిందన్నమాట. ఏమన్నా అంటే ఆత్మాభిమానం.
అవునరా, అన్నీ చచ్చినా ఆత్మాభిమానం మాత్రం చావలేదు. రా.
పోండి.
అత్తయ్య, నీలాంటి కొడుకుని పురిట్లోనే వడ్లగింజేసి చంపాలరా నీచుడా.
ఓం స్వామియే శరణం శరణమయ్యప్ప, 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 ఓం స్వామియే శరణం శరణమయ్యప్ప. ఓం. నమస్కారం నమస్కారం.
నమస్కారం.
తమని చూస్తే ఏదో ఉన్నత కుటుంబం నుంచి వచ్చినట్టున్నారు. ఏమైనా కష్టాలా? మరి ఇంకే రండి పంచుకుందాం. రఘురామయ్య గారు, మీరు చెప్పిన దాన్ని బట్టి మీ కొడుకులు ఒట్టి బుద్ధి లేని వాళ్ళు అని తేలిపోయింది. ఆస్తి మీ స్వార్జితం అంటున్నారు గనక మీరు రాసిన వీలునామా చెల్లదు అని ఒక్క నోటీస్ కొట్టండి. ఆస్తి మీ చేతికి వస్తుంది, దెబ్బకి వాళ్ళకి బుద్ధి వస్తుంది.
వాళ్లకు బుద్ధి చెప్పాలని నేను రాసిన వీలునామాన్ని రద్దు చేసి నేను బుద్ధి తక్కువ పని చేయను. భగవంతుడిచ్చిన రెక్కలున్నాయి, ఏదో ఒక పని చేసి బతుకుతాం.
కొడుకులకు ఆస్తి పంచాల్సొస్తే ఏ తండ్రైనా తన వాటా ఏమిటో ఖచ్చితంగా తేల్చుకోవాలమ్మా. అప్పట్లో ఏముండి పిల్లల్ని పెంచి పెద్ద చేశాం, ఇప్పుడు ఆ మాత్రం మాకు మేము సంపాదించుకుని బతకలేమా అన్న ధీమా శుద్ధ తప్పు. ఒక వయసు వచ్చాక మనసులో ఆవేశం ఉంటుంది తప్ప పూర్వంలా కష్టపడే సత్తా ఒంట్లో ఉండదమ్మా.
పెద్దోడా, అమ్మ లలిత, రాము,
ఏమైంది అత్తయ్య?
ఒరే పెద్దోడా, మీ నాన్నను కారు గుద్దిందిరా, రక్తం చాలా పోయిందట, హాస్పిటల్లో చేర్పించారు. అక్కడ ఖర్చులకు కూడా నా దగ్గర డబ్బు లేదు. నువ్వు కాస్త పెద్ద మనసు చేసి ఏదైనా సాయం చేస్తే. అమ్మా నువ్వైనా చెప్పమ్మా.
ఏమండి?
ఇదేం చేస్తుందమ్మా? పద, నేనే హాస్పిటల్కి వస్తాను.
నువ్వే వస్తావా? రారా. ఎలా బ్రతికిన ఆయన ఎలా అయిపోయారో చూసావా? కళ్ళు తెరిచి చూడండి. ఏమండి ఏమండి ఏమండి, డాక్టర్ ఆయనకేమి కాదు కదా?
స్పృహ వచ్చేంత వరకు ఏమీ చెప్పలేము.
అయ్యో
అంతవరకు మీరు ఆయన డిస్టర్బ్ చేయకుండా ఉంటే బెటర్.
అమ్మా,
పెద్దోడా,
అమ్మా,
చిన్నోడికి సుమతికి ఈ విషయం కబురు చేయరా.
అలాగేనమ్మా.
రాణి, రాణి,
ఏంటండి?
పెద్దాడు ఫోన్ చేశాడు.
ఏంటంట?
రామేశ్వరం వెళ్ళిన శనేశ్వరం తప్పనట్టు మా ముసలాడికి యాక్సిడెంట్ అయిందట, వెంటనే రమ్మని ఫోను.
నేను రాను, మీరు వెళ్ళండి.
అది కాదు రాణి, ఈ పరిస్థితిలో మనం వెళ్ళకపోతే నలుగురు మన మొహం మీద ఉమ్మేస్తారు.
సరే, మొక్కుబడిగా వస్తాను, అది మీరు వెంటనే వస్తానంటేనే.
సర్లే పద.
అమ్మా.
ఒరే చిన్నోడా, మీ నాన్నగారి పరిస్థితి చూసావా? ఈ ఊళ్ళో మంచి డాక్టర్కి చూపించి మీ నాన్నగారికి నయం చేయించరా.
తప్పకుండా అమ్మా. పెద్దోడా, డాక్టర్ గారు ఏమన్నారు?
ఇది ప్రయోజనం లేని కేసు అన్నాడ్రా.
అసలేం జరిగిందిరా?
నాన్న ఏదో ఆఫీస్కి ఉద్యోగం కోసం వెళ్ళాట, తిరిగి వస్తుంటే యాక్సిడెంట్ అయింది.
ఉద్యోగానికా? మన బతుకులు బజార్ పాలు చేయడానికి తప్పితే ఈ వయసులో ఆయనకు ఉద్యోగాలు ఎందుకురా?
సార్, ఈ మందులు పట్టండి.
ఇదిగో. ఒరే పెద్దోడా, నాలుగు రోజులుగా ఇంటికి కూడా వెళ్ళలేదు. నా పనులన్నీ ఆగిపోయాయి. నాన్నగారి దగ్గర నువ్వు ఉండు, అవసరమైతే కబురు చేయి, నేను వస్తాను.
ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతే ఎలారా? నువ్వు నా పక్కనుంటే నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది.
అది కాదురా పెద్దోడా, పాల డబ్బా ఫ్యాక్టరీలో బోల్డని పనులున్నాయి. ఒక్కరోజు నేను లేకపోతే ఎంత నష్టం వస్తుందో తెలుసా? ఈ మనిషి చావను చావడు, బతకను బతకడు, మధ్యలో మనల్ని చంపుతున్నాడు.
ఏమండి, డాక్టర్ గారు మిమ్మల్ని రమ్మంటున్నారు.
నాన్న.
రేయ్, ఏ మందులకో అయి ఉంటుంది. ఆ డబ్బుంటే రేపు ఆయన పోయాక దహన సంస్కారాలకైనా పనికొస్తుంది.
సి మిస్టర్ రవి, మీ నాన్నగారి పరిస్థితి చూస్తుంటే ఆయన బతకడం చాలా కష్టం అనిపిస్తోంది.
ఈ విషయం ముందే తెలుసుంటే పోయాక వచ్చిండేవాడిని. అనవసరంగా టైం వేస్ట్ చేసుకున్నాను.
ఆయన ఇంకో ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ బతకరు. మీరు ఆయన ఇంటికి తీసుకెళ్ళటం మంచిది.
అదిగో మీ నాన్నగారు వచ్చారు. ఆ దిండు కాళ్ళ దగ్గర వేయమా, మెత్తగా ఉంటుంది.
ఇటివ్వండి.
అమ్మా లలిత, కరెంటు పోతుందేమో, విసనకర్ర వెతుకో.
అలాగే అత్తయ్య.
నేను వెళ్ళి మీ నాన్నగారిని తీసుకొస్తాను.
ఆగరా పెద్దడా, బయటే పడుకోబెడదాం.
ఎవరన్నా చూస్తే బాగోదేమోరా.
అది కాదురా, చెడు నక్షత్రంలో పోతే ఆరు నెలలు కొంప పాడు పెట్టాలి. ఆ సంగతి తెలుసుగా.
కరెక్టేరా నువ్వు చెప్పింది.
ఒరేయ్, ఆయన కోసం లోపల పరుపు అన్ని సిద్ధం చేస్తే ఈ దరిద్రపు చాప మీద బయట పడుకోబెట్టారేమిట్రా? లోపలికి తీసుకురండి. ఏమండి మాట్లాడరేమిట్రా?
చెప్పేది మీకేరా? ఒరేయ్,
లోపలికి తీసుకెళ్లాలన్న విషయం మాకు తెలుసమ్మా, కానీ ఏదన్నా జరిగితే?
ఏదైనా జరిగితే అంటే
అమ్మా, పెద్దదానివి నీకు తెలీదా?
ఆ.
ఎంత గొప్ప వాళ్ళనైనా ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఇలానే ఉంచుతారు.
నోడా, ఇదేనా చివరికి? ఇదేనా ఈయనకు చిక్క చాప అంతేనా? ఏమండి, చాప పాతదయింది పారేద్దామండి అంటే వద్దు దాచిపెట్టు లక్ష్మి అన్నారు. ఎందుకైనా ఎందుకైనా అండి? ఒరే, చాప మీద దుప్పటి కూడా లేదురా, తల కింద ఎత్తు లేదురా, ఆయన పడుకోలేరురా, ఆయన వల్ల కాదురా, ఆయన వల్ల కాదు. ఒరే, ఆ రంగడికి కబురు చేయండిరా, కబురు చేయండి.
నేను అర్జెంటుగా రంగాన్ని కలవాలి. రంగా,
ఏమండి?
అత్తయ్య,
మనం ఇక్కడికి వచ్చి పది రోజులైంది. మీరు ఇక్కడ శవజాగరం చేస్తూ కూర్చుంటే అక్కడ మన ఫ్యాక్టరీ గొడవలు ఎవరు చూస్తారు?
చూడు రాణి, రేపొక్కరోజు ఓపిక పట్టు, ఎల్లుండి దాకా నేను ఆగను.
సరే, రేపు ఒక్కరోజు ఓపిక పడతాను. ఎల్లుండి మీరు రాకపోతే నేను ఒక్కరితో వెళ్ళిపోతాను. నేనెవర్ని కేర్ చేయను.